ఇప్పుడు అల్లిగో అడుగో అడుగో తాత కాదు తాతగారు.
మమ్మల్ని మడ్డ గుడిపించకున్నట్టుంది. ఇంత దూరం, ఇంత దూరమా? యాసిరికి వచ్చా, యాసిరికి వచ్చాను నచ్చి నచ్చి నీకోసం.
ఏం పని వాళ్ళ ఇంత దూరం?
ప్రేమతో వచ్చే నువ్వు మళ్ళా
ప్రేమతో కాదు, ఊళ్ళో నాకు పేరు వస్తుంది.
అంటారు వాళ్ళు. నీకు అర్థంగా నిజంగానే
కాకుండా
కాదా?
వాళ్ళ మరి
లేదులే. కాదు, ఇంత దూరం వచ్చావు, ఇటు వచ్చినావా చక్కగా?
ఇదే మా చేను.
ఇదే
మాది. అది చిన్నప్ప
సేద్యం చేయలేదు, ఇటు పెట్టినావు.
ఎవరు మడగా చేస్తాడు?
నాకి నేనన్నా తెచ్చా డబ్బులు.
చేసుకో.
ఏం ఏం పెట్టుకుంటావు?
ఏమన్నా
కాదు, ఇంత దూరం వచ్చినావు, గడ్డి బాగుంది కదా తాత?
అయ్యేది ఇస్తాయి, రెండు నీళ్లు దాపుకొని పోతాను.
కాదు, డైరీ కొత్తది వేసినావు ఎర్రది.
ఆడేసిన పోద్ది నాకు.
అవు మోన ఇచ్చాడు కందులు మన వెంకటదేవి.
అమ్మకొచ్చినాయి.
ఎంత వచ్చింది?
వెయ్యి రూపాయలు ఇచ్చినారు వాళ్ళ అంగడి పెట్టారు.
కందులు మోన మన ఐదు వందలు ఇచ్చా ఈ మోహ అంటాడు.
బాబా
లేటా?
అయ్యే నిమ్మ యాయిస్తున్నాయి.
నేను అదే అడుగుతా, ఇచ్చా ఎండిపోయినాయి.
ఎండిపోయినాయి.
కాదంటే
అయిపోయి చెడు నేను అట్లా అబద్ధాలు చెప్పను.
కాదు, రావిరెడ్డి దినాలు తలకాయ తెంకపోయినావా? ఇద్దరు ఇటు చెప్తా అందరు మొన్న కొడుకు అంత ఊరు పాప. రావిరెడ్డి దినాలలో అయిపోక ఏం పనిదిరా?
నేను తినాలి గుడకపోతే గుడక రవి పోలైనా నాకు బీపీ అవుతుంది
ఆ, అదే ఇది తాత డ్రాయర్ ఎప్పుడు తెచ్చినా తాత? ఎర్ర డ్రాయరు బాగుంది.
ఎప్పుడో.
నీకు మంచి ఛాన్స్ కాదా? నీ జీవితంలో లేదేంటి ఎప్పుడు తలకాయలు తీసిపోయేది?
చూడు వాడు, చూడు వాని గుద్దు
ఏది
మరి మరి నువ్వు చెప్తా కొట్టు,
అంటున్నాడు.
నేను కొట్టినా నీకు తొలకొచ్చిన సాచమ్మలకి నీకు.
మరి చెప్తా కొట్టు.
ఆ, అదో
కాదు పా, కోసి పక్క పెట్టినారా?
అమ్మ పువ్వు వచ్చారు నీ అక్క మా చేస్తాను లేదు. అది
ఆ ఏందిరా నువ్వు పాప నాగడికి అయిపో జీవితంలో లేదు.
ఏ అయిపోయిన టమాటాలు మాట్లాడుతున్నా నువ్వు పోవద్దే.
రవిశంలో చెప్పను నేను చెడ్డోనని
లేదు మే
ఆడి పువ్వు అల్లరి
వా- వాడు తాతావా?
వాడి పంపేది లేదే. మేము
కాదు, ఆడికి వచ్చావా?
మా పెద్ద కొడుకు పోయినా అంట.
ఆ, పోయినాడు. కాదు, వీడు అలెక్స్ గాడు.
ఎవడో
కాదా, ఆడికి వచ్చిందివే నిన్న.
యాడికి అబ్బాయి చూస్తుందా ఈడికంట?
వాడు చూడు, వాడు ఈడికి బెల్లం చూపిస్తాను వాడుకు.
ఏం చేద్దాం, నా కాటికుంటే తెలంగాణ
కొడక గాడిగుండకి వెళ్ళి కాదే.
ఏ ఆచరిగా రాలేకజా
వాడు చూడు, వాడు రాళ్ళు ఎత్తాడు.
వాడు రా. రేయ్. ఇంత ద్వారా నా కొడుకు.
మేము ఒక టాప్ పోయేటోళ్ళం కాదు.
చూడు, అద్దా వాడు వాడు గుద్దకో చూడు మళ్ళా.
ఇంకా పోరా రవి.
అప్పుడు దండికి
పల్లె తప్ప.
ఒక దాపన పోయి కాదు.
ఆ జీవితంలో ఎప్పుడు తలకాయ తీసుకోలే, ఇంకా కొమ్ములు తీసుకుంటాడు కానీ.
రవి పేరైనా
లే రాళ్ళదాడద్దులేరా ఇప్పుడే.
గుద్దకో మాటలు వస్తాయి, తగ్గించుకో.
ముందే తాత మీద మూడు నాలుగు కేసులు ఉన్నారా?
ఏమైనా
కాదు, నువ్వు ఏం చేస్తావు? కొమ్ములు అయితే ఏదో బాలింతకు పెట్టుకుంటావు, అయ్యేం చేస్తావు?
యాల నాకు యా కొమ్ములొద్దు మట్టొద్దు. ఏ పసులు
తాత జున్ను అనాడని అవుతుందా? జున్ను పాలు
యా ఇప్పుడే ఇన్నాయా
ఎండి ఎండిపోయింది దానిలో పాలే రావే, దున్ను పాలంట.
మళ్ళీ ఈనింది అంటున్నారు, ఈనింది అంటే కదరా పరుగుడు.
వాడు ఇన్నాడు టక్కరకు తలుకున్నామటైతే ఏ భయపడతాను కొట్టి అయితే
అలెక్స్ గారు తాతలే, జా అలెక్స్ గాను
రా.
జా తట్టుకోలేరా తాత మీదకి.
ఏ తలకాయలు తెగుతాయి మళ్ళా చెప్తానా నీకు.
లే నిన్ను ఎంతపై తెగుతాము. నువ్వేమన్నా అనుకునే తాత బలం లేనాడు కాదు.
Don't care ఇంకా,
అంత మంచి పని.
రా
ఈ నీ అట్టోళ్ళని పడదంగకి వదిలేదు. ఇది ఎంత ఫోర్ లైన్, ఇది ఇక్కడ తరం కాదు.
don't care అంటా.
ఈ పక్క అయితే మన సిక్స్ సిక్స్ లైన్ చూడు, ఇక్కడ కొట్టండి కావాల్సింటే.
ఎప్పుడు నాయన దాగేదిరా నువ్వు ఇటు వాడు వాళ్ళు వచ్చా
కాదు రేపు ఆడ ఓపెన్ అయిపోయి మళ్ళీ పెట్టినా అంట కొడుకు సుబ్బాయి కొడుకు రొట్టెలు అది పదంప చిన్న జంప.
ఓపెనింగ్ అంట.
నాయన ఓపుకుంటే మీ ఇంటికాడికి చేస్తావు.
అవి పేగులా, అవి రక్తం అవన్నీ
ఎప్పుడు అయ్యేస్తాండవు ఇంత ఉంది నీకు.
కొంచెం ఓపుకుంటే మీ ఇంటికాడికి రావంటే
రా. ఏ కాదంటే అవి ఎన్నిసార్లు తింటావట సుబ్బయ్య హోటల్లో?
అన్నీ ఎరకత్తడా యథార్థం ఎరస్తాను.
అన్నీ అవే కదా తాత. మనం మన ఇద్దరం ఒకసారి పోయిండే మనం తెచ్చుకోనిలే, ఒకసారి తెప్పించుకోనిలే మీ ఇంటికాడికి కాదా తాత. అప్పుడు మాది కారం అవన్నీ నూరుకుంటున్నావా లేదా
ఎవడు నువ్వు అమ్మి
సరిపోతుండే నూరు గోను చేసుకొని ఏ సరిపోతుండే.
తాత? ఇంత ముందు మాత్రం లేవు నువ్వు మంచి, తర్వాత తగ్గినా మంచి ఏజ్ తగ్గుతుంది.
ఓ ఏళ్ళు డెబ్బై నాలుగు డెబ్బై
అందుకే ఆ నరసమ్మకు పోయేది మానుకో.
ఐదు నువ్వు కానీ బాగుండ.
మోకాలు చూపి తాత, మోకాళ్ళు దొరలు చూపి. ఇదో ఐగో దొరలు పోయినాయి చూడు, కాళ్ళు దొరలు.
నీ అమ్మ అబద్ధాలు కూర్చోవు కదా, అన్ని అబద్ధాలు నేర్చుకుంటావు.
ఈడ ఆచార్య చెప్పినది మాకు.
మీరు బార్రా నాయన
నన్ను కూడా మాటలు మాట్లాడాల.
పోతానులే,
మేపుకోకుండా
పాలు విండాను పాలు.
అదేమో ఇచ్చాగల పాలు పోతుందా?
ఇక ఆయన అన్ని దగ్గర ఎవరన్నా నాయకులు నువ్వు ఆ పైసలు తెచ్చావు.
బొమ్మలు అయితే
ఎండిపోయినారంటే మళ్ళీ పాలు ఇవ్వనంటే నీ ఊరుకున్నాగా.
మళ్ళీ ఇట్లా చేయి. నన్ను నువ్వు అన్నింటి నువ్వే,
ఇదంతా తాత నువ్వు చే చేతం చేయాల, బీడైతే ఇబ్బంది పడతావు.
నేను చేయలేను, వాళ్ళనే చేసుకోను అంతే. నువ్వే చెప్పు.
లేకపోతే నేను అది పెట్టుకుంది నా మొట్టికాయలు నీళ్ళే బాబాని అంటేనే
మీ మిమ్మల్ని చూసి మిమ్మల్ని చూసి భయపెట్టారు.
అంటే మేము మనుషులమే కదా తాత,
చాలు పది రోజులు
నువ్వంటే దానిలో కలిసిపోతున్నావు.
ఇన్ని పా
ఒరే వద్దులే తోలాగ్రే అలెక్స్ బయటికి రా, అవి మళ్ళా ఉరుకుతాయి లేకపోతే సచ్చాడు కదా. దాంట్లో మన జాంగిరి అది
యాజాంగిరికో
ఆ ముందరిది మందే కదా. కొడుకు పేరు ఏం పేరు తాత?
ఎవరి
కాదు
నువ్వు అవలా
కావరి నీ పాసుగులా.
మర్యాద ఇచ్చే నువ్వు అవలయ్యా.
కొడుకు పేరు అడిగితే తప్ప అంటే ఓటన్నా కాదా?
నీకు తెలుసు.
అవు అడుగుతాం.
పాత ఊరుకోర్లు
వెనక్కి తోలుపర్రా,
మనగా మేస్తాయి.
తోలుపరా, వెనక్కి తోలుపో.
చాలా వద్దులే.
కాదా నువ్వు రేపు అంగి మార్చుగా. పోయి పోయిచ్చాను తాత, పోయిస్తాను తాత, తాత వెళ్ళేస్తా. వాడు చూడు మెట్టుతో కొట్టాల బరుగులు అని అంటున్నాడు. సావదేంగు
ఓరా రవి, ఈ పనికవాళ్ళ మాటలు మాకు వస్తున్నాయి.
అంతేలే.
వద్దు పోరా.
<laughs>